Gajuwaka high school రోడ్లో శ్రీ గౌరీ సేవాసంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గాజువాక జోనల్ కమిషనర్ బుద్ధా శేషాద్రి, విశాఖ జిల్లా గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధా శివాజీ హాజరయ్యారు. 2 సంవత్సరాల కాలపరిమితిగా అనేక సేవా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరపబడ్డాయి. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బీసెట్టి సింహాచలం నాయుడు మాట్లాడుతూ గౌరీ సేవా సంఘం పేరు ప్రతిష్టలు మరింత పెంచేందుకు కృషి చేస్తానన్నారు. నా మీద నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించిన సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. నూతన కార్యవర్గ అధ్యక్షులుగా బీసెట్టి సింహాచలం నాయుడు, ప్రధాన కార్యదర్శిగా చదరం నూకరాజు, మహిళా కార్యవర్గ అధ్యక్షులుగా బుడ్డేడ సత్యవతి, ప్రధాన కార్యదర్శిగా దాడి భాను ఎన్నికయ్యారు.
పార్వతి పరమేశ్వరులకి చాలా చాలా వందనాలండి. ఎందుకంటే ఆ తల్లి మమ్మల్ని 2 సంవత్సరాలకు ఒకసారి సేవకి అందరినీ ఆహ్వానిస్తుంది. మేము సేవ చేసుకోవడానికి అందరూ మహిళలు అంతా వస్తున్నాం. వచ్చి అందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని అందరినీ మేము చేకూర్చుకొని అందరినీ పూజలు మంచి మంచి పూజలు చేస్తున్నాం. పూజలు అన్నిటికి కూడా హాజరవుతున్నారు అందరూను. ఈరోజు మేము ప్రమాణ స్వీకారం అండి, అందరూ వచ్చారు. మా జాతీయులు అందరూ వచ్చారు. మొత్తం అంతా వచ్చి చాలా చాలా బాగా పండగలా జరిగిందండి. పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చారు. జిల్లా సంఘం బుద్ధా శివాజీ గారు, మా అందరూ పెద్దవాళ్ళు అందరూ వచ్చారండి. కమిషనర్ గారును. ఈ పూజలు ప్రతి పూజలు కూడా స్టార్ట్ చేస్తామండి. నవరాత్రుల నుండి స్టార్ట్ చేస్తాము. ఇంకా అక్కడ నుండి మేము రుద్రాభిషేకాలు, కార్తీక వచ్చిందంటే రుద్రాభిషేకాలు, అన్ని రకాల పూజలు మేము కంపల్సరీగా ఇక్కడ పూజలు అవుతాయి. ఎంతో ఘనంగా జరుగుతుందండి. ఈ పూజలకి అందరూ ఆహ్వానితులే, అందరినీ పిలిచి మేము చాలా ఘనంగా చేస్తామండి. ఈ పూజలు మేము చేయడం వలన అందరికీ మంచి పేరు వచ్చింది మాకు. ఆ పేరు రావాలని మేము కోరుకొని 2 సంవత్సరాలకు ఒకసారి 14 మందిని మేము లెంబర్గా ఉంటామండి. 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు అలా మారుతుంటాం. సేవలు చేస్తాం, మంచి మంచి పూజలు చేస్తాం. అందరూ చల్లగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ గౌరీ పార్వతి పరమేశ్వరులు కోరుకుంటున్నాం. సెలవు.
ఈరోజు గాజువాక గౌరీ సేవా సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి లచ్చప్పారావు గారు, గాజువాక జోనల్ కమిషనర్ గారు నుండి బుద్ధ శేషాద్రి గారు కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ ప్రమాణ స్వీకారానికి అశేష గౌరీ జాతీయులు అందరూ కూడా పాల్గొని మంచి స్పందనతో మా కమిటీని అందరినీ కూడా మంచి ఉత్సాహపరిచి రాబోయే కార్యక్రమంలో చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. వారందరూ కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాం.
గౌరీ సేవా సంఘం నూతన కార్యవర్గంగా ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గౌరీ జాతీయులందరూ కూడా పాల్గొని మాకు ఆశీర్వాదం అందించడం జరిగింది. ఈ యొక్క కమిటీ 2 సంవత్సరాలు కాలపరిధి. ఈ 2 సంవత్సరాల కాలపరిధిలో అనేక పూజా కార్యక్రమాలు ప్రతిదీ కూడా జరుగుతాయి. కాబట్టి అదేవిధంగా మా పాలక కమిటీ అంత సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. సార్, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ గారు, అలాగే గాజువాక జోనల్ కమిషనర్ గారు అయినటువంటి శేషాద్రి గారు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి.
నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఈ యొక్క కార్యక్రమం బుద్ధ శివాజీ గారు, అలాగే కేంద్ర గౌరీ సేవా సంఘం ప్రెసిడెంట్ గారు, అలాగే సెక్రటరీ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ యొక్క గౌరీ సేవా సంఘం గౌరీలకే కాకుండా అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ అన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఇటువంటి ప్రజలకు మన్ననలు పొందుతున్నటువంటి ఈ సంఘాన్ని దినదిన అభివృద్ధి చెందాలని ఈ యొక్క నూతన కమిటీకి ఆశీర్వదిస్తూ వీళ్ళు ముందుకి వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి కార్యవర్గం మారుతూ ఉంటుందండి. ఈ సంవత్సరం ఎన్నికైన కార్యవర్గ సభ్యులందరూ కూడా అంటే మెయిన్ అమ్మవారి సేవ చేయడానికే ఎన్నుకోబడతారు ఈ 14 మంది కూడా. ఈ 14 మంది మాత్రమే కాకుండా ప్రతి కార్యక్రమానికి కుంకుమ పూజలని, రుద్రాభిషేకాలని, కార్తీక మాసం అని పుర ప్రజలందరినీ కూడా భాగస్వామ్యులు చేసుకుంటూ ఈ అమ్మవారికి సేవలు అందించడానికి కార్యవర్గ సభ్యులుగా ఎప్పుడు ముందుంటాము. ఈ పుర ప్రజలందరూ కూడా వీళ్ళ సహాయ సహకారాలు అందించి వీళ్ళు ఇంకా బాగా చేయడానికి, కమిటీ వాళ్ళు ఇంకా బాగా చేయడానికి వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ గౌరీ మాత్రే నమః.